నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి JAYAPRADHA గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు అమావాస్య వస్తుంది. మరి అమావాస్య అనగానే కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. ఆ రోజున అర్ధరాత్రులు ఎక్కువగా తిరగొద్దు, తొందరగా ఇంటికి వచ్చేయాలి అంటూ ఉంటారు. ఇంకొంతమంది కూడా కొన్ని రకాల ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, అంటే దిష్టి తీసేయడము ఇలాంటివి. కాబట్టి ఈ అమావాస్యకు ఉన్నటువంటి స్పెషాలిటీ గురించి, ఈ అమావాస్య రోజున చేయాల్సినటువంటి విధి విధానాల గురించి తెలియచేయండి.
తప్పకుండా. అమావాస్య అంటే మనకి ప్రతి మా మాసంలో వచ్చే అమావాస్య ఒక్కొక్క విశేషం అన్న. ఈ అమావాస్య రోజు ప్రతి అమావాస్య నియమాలు ఉంటాయి. అమావాస్య రోజు పూజ మౌనవ్రతం చేసిన వాళ్ళకి అఖండమైన శక్తి ఉంటుందంట.
అమావాస్య
అమావాస్య దీక్ష అంటే దీన్ని దీన్ని అమావాస్య దీక్ష అంటారు. అంటే ప్రతి అమావాస్యకి ఆ రోజంతా మౌనంగా ఉండి జపం చేస్తుంటారు. ఇది ఈ జపం చేసి మౌనవ్రతం ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఒక రకమైన శక్తి అనేది ఉంటుంది. వాళ్ళ మాటకి, వాళ్ళ వాక్కి ఒక మా చెప్పారంటే ఆ పని అయిపోతుంది అని చెప్పి అదే ఉంటుంది.
అదే.
రెండోది మన సైన్స్ పరంగా ఏంటంటే అమావాస్య రోజు మొత్తం కంప్లీట్గా సూర్య భగవానుడు వెలుగు అనేది తక్కువ ఉండి చంద్రుడు వెలుగు కొంచెం తక్కువ ఉంటుంది కనుక ఈ సూర్యచంద్రుడు ఇద్దరు వెలుగు అనేది కొంచెం తక్కువగా అనిపిస్తుంది ఆ రోజు. దానివల్ల ఏంటంటే మనం శరీరానికి మొత్తం కా కడుపుని ఖాళీగా పెడితే కొంత ఎనర్జీస్ డెవలప్ అవుతాయంట.
ఓహో, అంటే ఉపవాసం ఉండడం,
ఉపవాస దీక్ష. సో చాలామంది ఏకాదశి ఉపవాసం చేస్తుంటారు.
అవును.
ఏకాదశి ఉపవాసం మన అందరూ తెలిసిన విషయం. కానీ అమావాస్య ఎవరు ఉపవాసం చేయరు. కానీ అమావాస్య రోజు ఉపవాసం చేస్తే చాలా విశేషమైన ఆరోగ్యము, అనారోగ్య సమస్య అనేది రాకుండా ఉంటుంది. ఈ విషయం చాలామంది తెలియదు.
ఓకే.
సో అమావాస్య రోజు మౌన వ్రతాన్ని, తర్వాత ఆహార నియమాలు చాలా సాత్విక ఆహారం, తక్కువైన ఆహారం తీసుకోవడం.
అవును.
అంటే ఆహారంలో ఎక్కువగా పొద్దున్న మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ భోజనం టిఫిన్ కాకుండా ఏదో రెండు పూటలో ఒక పూట తీసుకొని మిగతా టైం అంతా ఖాళీగా వదిలేయడం. మామూలుగా అయితే మొత్తం శరీరానికి ఒక రకంగా చెప్పాలంటే అసలు మొత్తానికి ఏమి ఇవ్వకుండా వదిలేయడం. అలా వదిలితే కనుక శరీరం చాలా బలంగా తయారవుతుందంట, చాలా పుష్టిగా తయారవుతుంది. ఈ అమావాస్య రోజున నివారణ అంటే ఏంటంటే శత్రు నివారణ అంటారు దీన్ని. మనకి తెలియని అంతర్గత శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నివారించే అవకాశం ఉంటుంది.
అవును.
అందుకే ఎక్కువ జపం చేస్తూ మౌనంగా ఉంటూ అలా ఎవరైతే అమావాస్య దీక్ష చేస్తారో వాళ్ళకి ఆ శత్రువుల నుంచి ఆ పీడ అనేది తొలుగుతుంది. చాలామంది అందుకే అమావాస్య రోజు దిష్టి తీస్తుంటారు.
అవును,
దిష్టి తీస్తే కూడా ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంటుంది ఖచ్చితంగా.
పిల్లలకి ఎక్కువగా ఆ రోజుల్లో తీస్తూ ఉంటారు.
ఇంకా మనకి మామూలుగా సంస్కృత సాంప్రదాయాలు కుటుంబాల్లో అయితే బ్రాహ్మణులు అయితే వీళ్ళు వీళ్ళందరూ తర్పణాలు చేస్తారు ఆ రోజు. కంపల్సరీగా పితృదేవతలందరికీ తర్పణాలు చేయాలి.
ఆ రోజు ఈ తర్పణం చేసి విధానం, తర్వాత స్వయంపాక దానం, ఇవన్నీ ఇస్తూ చేస్తూ ఉంటే అమావాస్య రోజు చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే, అసలు ఇవి ఇవి చేస్తే ఏమొస్తాయి చెప్తా. ఇవి ప్రతి అమావాస్యలో చేస్తూ వెళ్తూ ఉంటే ఏమవుతుందంటే ఇంట్లో మానసికమైన ఇబ్బందులు అనేది ఉండవు.
ఓకే.
చాలామంది మానసికంగా ఇబ్బంది అంటే ఏంటంటే ఎక్కువగా మాట్లాడకపోవడము, ఏది చెప్పకపోవడము, ఏదో మనసులో ఒక బాధ పెట్టుకోవడము, దాని గురించి ఆలోచిస్తూ ఉండడము, ఇంట్లో పిల్లలు కానీ భార్యాభర్తల మధ్యలో కానీ అవగాహన లోపాలు ఉండడం, అంటే మానసికంగా చెప్పుకోవాలనుకున్న విషయాలు చెప్పలేక ఏమైనా అంటే ఏమో చెప్తే ఈయన ఏమనుకుంటారో అని చెప్పేసి ఒక మానసికంగా బాధపడే వాళ్ళకి దాని నుంచి బయటపడతారు.
ఏమవుతుంది? అవును.
అలాగే పిల్లలకి అలాంటి సమస్యలు ఉండి ఎవరిని వస్తే చూడండి, కొంతమంది పిల్లలు చకచకా మాట్లాడుతుంటారు, కొంతమంది పిల్లలేమో బయట పరిగెట్టుకుని లోపలికి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటారు, అస్సలు మాట్లాడరు, అసలు ఒక మాట కూడా చెప్పరు, ఎంత బతిమాలినా మాట్లాడరు.
అవును.
ఇలాంటివన్నీ కూడా మానసికమైన బాధలు అనమాట. అంటే వాళ్ళ మనసులో ఏదో ఉంటుంది బాధ, ఆ బాధ మనం చెప్పలేరు, దానికి వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
ఓ
ఇది జాతకంలో కొంతమందికి చంద్రుడు బలం తక్కువ ఉన్నా కూడా ఈ మానసిక వ్యాధులు, మానసిక బాధ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ చంద్రుడు బలం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ అమావాస్య రోజు ఉపవాసం ఉండి, ఆ అమావాస్య రోజు పూజా విధానం అంటే అమ్మవారికి పూజ చేస్తారు విశేషంగా.
లక్ష్మీదేవికి చేస్తూ ఉంటారు.
లక్ష్మీ అమ్మవారికి పూజ సాయంకాలం చేస్తాం. కొంతమంది దేవతలకి, కొంతమంది వాళ్ళ ఉపాసనా దేవతలకి రాత్రి పూట పూజ చేస్తారు, జపం చేస్తారు. అది కొంచెం ఒక రకమైన తాంత్రికమైన పద్ధతులు, అది ఆ రోజు చేస్తేనే విరుగుడు వాళ్ళకి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అది ఒక రకమైన పూజా విధానం. సో సాత్వికంగా మనకి బాగుండేది ఏదంటే అమావాస్య సాయంకాలం దీపాలన్నీ వెలిగించి ఇంటి నిండా చక్కగా దీపావళి అమావాస్యకి మనం ఎలా పూజ చేసుకుంటాం అలా ప్రతి అమావాస్యకి అలా పూజ చేసుకోవచ్చు. జనరల్ మనం దీపావళి అమావాస్యకి ఎక్కువగా పూజ చేస్తుంటారు అందరూ, దీపావళి అమావాస్య లక్ష్మీ అమ్మవారు వస్తుంది అని చెప్పేసి.
అవును.
అలా కాకుండా ప్రతి అమావాస్యకి లక్ష్మీ అమ్మవారిని అనుగ్రహంతో పూజ చేయాలి. సో లక్ష్మీ అమ్మవారిని పూజ చేసి ది అమావాస్య రోజున గడపలు రెండు గడపలు ఉంటాయి మనకి.
అవును.
అంటే పూర్వం అయితే అన్ని గడపలకి పసుపు రాసి పెట్టేవాళ్ళు. చివరి గడపలు అంటే లోపల గడప ఒకటి ఉంటుంది, ఆ లోపల గడప పసుపు రాసి బొట్టు పెట్టి సో దీపాలు అక్కడ ఇక్కడ అన్ని చోట్ల పెడితే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాదు. అందుకని ఈ అమావాస్య రోజు చక్కగా పూజా విధానం, దీపాలు వెలిగించడం చేస్తామన్నమాట.
మామూలుగా అంటే ఇంటి ముందున్నటువంటి మొదటి గడపకి చేస్తూ ఉంటారు పూజ. ఈ రోజున రెండు గడపలకి, అంటే ముందు వైపు వెనుక వైపు
అవును అవును. అంటే మనకు మామూలుగా పూర్వం ఏంటంటే గడప దే దేవత అంటే ఆ ముందు గడప వెనక గడప అన్ని గడపలు చేస్తారు. లోపల గడపకి పెద్ద ముత్తైదు కింద లెక్క.
చేసేవాళ్ళు.
పెద్ద ముత్తైదు ఆవిడకి కాస్త డబ్బు తక్కువ ఉంది, అందుకే ఆవిడ పెరడు పెరట్లో ఉంది. ఏంటి ముందున్న గడప గడపకి పూజలు అవి చేస్తాం కదా, ఈవిడ డబ్బున్న ఆవిడ ఈవిడ ఐశ్వర్య లక్ష్మి అని చెప్పి ఈవిడికి పూజ చేస్తూ ఉంటాం.
అవును.
సో ఆవిడకి కూడా చేయాలి, ఈవిడికి చేయాలన్నమాట. యాక్చువల్లీ గడప పూజ అనేది ఇద్దరికి చేయాలి.
ఓకే.
సో ఆవిడకి చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే, అంటే పూర్వం ఏంటంటే మనకి దారులు అన్నీ ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ఒక ఒకటే గడప, ఒకటే దారి ఉంది.
అవును. ఒకటే దారి.
పూర్వం ఏంటంటే పెరడు ద్వారాలు అన్నీ ఉండేవి కదా, అందుకని పెరడు గుమ్మాన్ని కూడా రాసేవాళ్ళు.
అవును.
సో జ్యేష్ఠాదేవి వస్తే ఎలా ఎక్కడి నుంచి వస్తుంది? పెరడు ద్వారం నుంచి వస్తుంది, ముందు నుంచి రాదు.
వెనక నుంచి.
అందుకే ఏం చేస్తాం, సాయంకాలం పూట దీపాలు వెలిగించేటప్పుడు ఏం చేస్తాం, పెరడు గుమ్మాల్ని చక్కగా మూసేసి మెయిన్ గుమ్మాలను తెరిచిపెట్టి దీపాలు వెలిగించి సాయంకాలం లైట్లు వేసేవాళ్ళు. ఎందుకంటే లక్ష్మీదేవి వస్తే మళ్ళీ పెరడులోంచి వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఆ పెరడు గుమ్మాన్ని మూసేవాళ్ళం.
ఓకే.
సో ఈ విధంగా చేసేవాళ్ళం కదా. అమావాస్య రోజున ఇలా గడపలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఒకళ్ళు బాల్కనీస్ ఉన్నా ఆ గడపకున్న పసుపు రాసి బొట్లు పెట్టేసి సాయంకాలం అక్కడ కొన్ని దీపాలు పెట్టాలి. సో ఇంటి గుమ్మంలో దీపాలు, బయట లోపల దీపాలు పెడితే మన జీవితంలో ఎటువంటి చీకటి అనేది రాకుండా ఎప్పుడు వెలుగుని, ఆనందాన్ని, సంతోషాన్ని పంచుతుందట అమావాస్య పూజ.
బయట. రైట్ అమ్మా. అమావాస్య అంటే ఈ అమావాస్య కాదు, ప్రతి అమావాస్య కూడా ఇలాంటి పూజా విధానం అనేది పాటించాలంటారు.
పాటించాలి. ఒకవేళ ప్రారంభం చేయాలి అనుకుంటే ఎవరైనా అమావాస్య అంటే ఉత్తరాయణ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పూజ చేయాలనుకో ఈ వైశాఖ అమావాస్య రేపు వచ్చేది, వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య అది, ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకోవాలి. సో ఈ మాసంలో చేయడం వల్ల ఏంటంటే ఈ వైశాఖ మాసం అనేది ఇక్కడ మనకి విశాఖ నక్షత్రం మీద వస్తుంది, అంటే గురువు నక్షత్రం. సో గురువు యొక్క అనుగ్రహం నక్షత్రం మీద వస్తుంది కనుక గురుబలం ఉన్నట్టు మాట. సో ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని ఇక్కడి నుంచి మళ్ళీ వైశాఖ మాసం అమావాస్య వచ్చే వరకు ప్రతి అమావాస్యకి పూజ విధానం ఇలా ఉంటుంది.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.